భారత సైన్యానికి మద్దతుగా రాజంపేటలో జాతీయ జెండాలతో వంద అడుగుల జాతీయ జెండాను చేతబట్టి శోభాయమానంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు, టీడీపీ జిల్లా అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు, జనసేన నాయకులు వెలటూరు శ్రీనివాసరాజు హాజరయ్యారు. భారత్ మాతాకి జై అంటూ రాజంపేట పురవీధులలో నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పట్టుపోగుల ఆదినారాయణ, పోతుగుంట నాగేశ్వరరావు, వివి రమణ, పాపయ్య, మహేష్, కృష్ణ యాదవ్, తోట నగేష్, ప్రసాద్ రాజు, సునీత, నారాయణ వర్మ, టీడీపీ నాయకులు సుబ్బనర్సయ్య నాయుడు, వెంకటేశ్వర్లు నాయుడు, టెక్స్మో మల్లికార్జున, రవి నాయుడు, శివనారాయణ చౌదరి, ముని తదితరులు పాల్గొన్నారు.
ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ ఎక్కువ పై.
జై వందే మాతరం వందే మాతరం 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 మాతరం
మాతరం మాతరం మాతరం మాతరం వందే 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 భారత్ మాతా కీ మాతరం మాతరం
జై వందే మాతరం వందే మాతరం
మాతరం మాతరం మాతరం మాతరం వందే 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 భారత్ మాతా కీ
వందే మాతరం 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 జై.
జోహార్.
భారతీయులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసిన తర్వాత ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ పేరుతో మా దేశంలో ఉన్న ఆడబిడ్డల యొక్క సింధూరాన్ని నువ్వు తుడిచావు కాబట్టి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలన్నిటిపైన దాడి చేసి ప్రపంచానికి భారతీయుల యొక్క శక్తి సామర్థ్యాలు లేదా మన యొక్క టెక్నాలజీని కానీ మిలిటరీలో మన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. కాబట్టి దానికి మద్దతుగా దేశవ్యాప్తంగా ఆ, తిరంగా యాత్ర పేరుతో ఈ ర్యాలీలు నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈ రోజు రాజంపేటలోని అందరూ అన్ని పక్షాలు, ముఖ్యంగా హిందూ, ముస్లిం కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా భ- దేశభక్తులు ఈ యొక్క మిలిటరీకి, భారత సైన్యానికి మద్దతుగా ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతున్న జరిగింది. వారందరికీ మరొకసారి సంఘీభావంగా జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ.